నమస్తే అండి. ఈ ముళ్ళ ప్లాంట్ చూడండి. ఇవి అడవి నేల ప్రాంతం మరియు గ్రామీణ రోడ్డు ప్రక్కన కానీ విరివిగా కనిపిస్తాయి. సైంటిఫిక్ నేమ్ solanum virginianum అని సాధారణంగా thorny night shade మరియు ఎల్లో బెర్రీడ్ నైట్ షేడ్ అని కూడా పిలుస్తారు. ఇవి సోలనేసి కుటుంబానికి చెందినవి. ఈ ప్లాంట్ ఒక మూలికా వైద్యంలో కొన్ని వ్యాధులకు ఔషధముగా ఉపయోగపడతాయి. సెపల్ ట్యూబ్ బెల్ షేప్లో పర్పుల్ మరియు పసుపు రంగులో కలిసినట్టు పుష్పాలు ఉంటాయి. కాయలు ఒక గోళాకార బెర్రీలాగా ఉండి మాగిన పండ్ల వంటి మొక్కలో కొన్ని భాగాలు విషపూరితమైనవిగా ఉంటాయి. తెలుగులో nela mulaka మరియు నేల vakudu అని పిలుస్తారు. సెపల్ ట్యూబ్ బెల్ షేప్లో పుష్పాలు పర్పుల్ మరియు పసుపు రంగులో కలిసినట్టు ఉంటాయి. కాయలు ఒక గోళాకార బెర్రీలా ఉండి మాగిన పండ్లు వంటి మొక్కలోని కొన్ని భాగాలు విషపూరితమైనవిగా ఉంటాయి. ఆకులు ముళ్ళతో లోబెన్లను కలిగి ఉంటాయి. చెట్టు వేర్లు, పండ్ల రసమును మూత్ర సమస్యలకు మరియు శ్వాస రోగాలకు, ఉబ్బసం, వాతాలను పోగొట్టడానికి వైద్యంలో వైద్యులు వినియోగిస్తారు. అలాగే తలలోని పేనుపుండ్లను నివారించేందుకు వేర్లు మరియు పండ్ల రసమును తలపై రుద్దితే తగ్గుముఖం పడతాయి. అలాగే కపాల క్రిములను హరింపచేయడానికి చెట్టు ఆకులను నూరి వడకట్టి తీసిన రసాన్ని ఒకటి లేదా రెండు చుక్కలు ముక్కులో వేస్తే క్రిములను నివారించవచ్చు. గ్రామీణ గిరిజనులు మరియు గ్రామీణులు తమ సాధారణ వ్యాధులకు మొక్క యొక్క మందులను తయారు చేసి కూడా ఉపయోగిస్తారు.